వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 2వ అధ్యాయము 13వ వచనం నుంచి 15 వరకు దేవుని వాక్యాన్ని చదివి ధ్యానించుకుందాం. వారు వెళ్ళిన తరువాత ఇదిగో ప్రభు దూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై, హేరోదు ఆ శిశువును సంహరింపవలెనని ఆయనను వెతుకబోచున్నాడు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకొని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే ఉండుమని అతనితో చెప్పెను. అప్పుడు అతను లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళెను. ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచి తిని అని ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట నెరవేర్చబడినట్లు ఇది హేరోదు మరణము వరకు అక్కడే ఉండెను. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు పుడుతున్నప్పుడు ఆయన యొక్క దీనస్థితి ఏంటో మనకు అర్థమవుతూ ఉంది. ఎంత భయంకరమైన పరిస్థితులలో ప్రభువారు పుట్టాడు. ఈనాడు మనం ఈజీగా క్రిస్మస్ సెలబ్రేషన్ మనం చేసుకుంటున్నాం, హంగామా ఆర్భాటాలు చేసుకుంటున్నాం, ఏవో పెద్ద పెద్దగా చేస్తూ ఉన్నాం. కానీ యేసుక్రీస్తు యొక్క పుట్టుక ఎంత భయంకరంగా ఉందో మనకు అర్థమవుతుంది. మరి మరియా యోసేపులు ఎంత వారు బీదవారు, ఎంత దీనస్థితిలో ఉన్నారు, ఎలాంటి పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు, మరి వారి కోసం మనం చూస్తే అర్థమవుతుంది. మరి ఒక పక్క ఆమెకు ప్రదానం చేయబడిన తర్వాత వారు ఏకం కాకముందుకే ఆమె గర్భవతిగా పరిశుద్ధాత్మ ద్వారా కలిగిందని పరిశుద్ధమైన గ్రంథం సెలవిస్తూ ఉంది. ఒక పక్క ఆమెను ఆమె తరములో నిందించేవారు, బాధించేవారు ఆమెను, తర్వాత భర్తను ఇలాంటి ఆమెను చేసుకున్నావా, ఇలాంటి ఆమెతో నీకు ప్రదానం చేయబడదట కదా, రేపు వివాహం అవుతుంది కదా అని అన్ని రకాలుగా అతను వాళ్ళని హింసిస్తూ ఉంటే లోక రక్షకుడిని వాళ్ళు ఈ లోకానికి ఇవ్వడానికి ఎన్ని శ్రమలు పడ్డారో ఒకసారి ఆలోచన చేయండి. నువ్వు ఈనాడు ఈజీగా క్రిస్మస్ చేసుకుంటున్నావు కాబట్టి ఆ క్రిస్మస్ చేసుకునే ముందు ఆ ప్రభువారు ఏ పరిస్థితుల్లో పుట్టాడు, ఎందుకు పుట్టాడు, అసలు పుట్టి ఆయన ఏం చేశాడు తెలుసుకుంటున్నావా? ఒకసారి ఆలోచన చేయమని ఈ లేఖన భాగం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, ప్రభుదూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై ఆ శిశువును చంపాలని చూస్తున్నాడని చెప్తుంది. దేవదూత చెప్పంగా వెంటనే చూడండి, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, ఆ శిశువును తల్లిని వెంటబెట్టుకొని వెళ్ళు అనగానే ఎంత చూడండి అక్కడ చూస్తుంటే వెంటబెట్టుకొని ఐగుప్తునకు పారిపోయి, చూసావా, ఐగుప్తునకు పారిపోని చెప్తున్నాడు. 14 వచనం, అప్పుడు తను లేచి రాత్రి వేళ శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళెను. ఎంత ఘోరం చూడు. అంటే నిజంగా చూడు, అప్పటికప్పుడే రాత్రి ఏం చేస్తున్నాడు? నిజంగా ఆ యొక్క తల్లిని ఆ శిశువుని తీసుకొని పోతా ఉన్నాడు. పోతున్నప్పుడు చూడండి, కుక్కలు మొరుగుతాయి. ఎంత భయంకరం చీకట్లో ఈనాడున్న ప్రయాణం ఆనాడు కాలి నడక నడవాలి. వారు చెప్పులు ఉన్నాయో లేవో తెలియదు, వాళ్ళ పరిస్థితులు ఏంటో తెలియదు. కాబట్టి అక్కడికి వాళ్ళు వెళ్ళినట్టుగా చూస్తున్నాం. కాబట్టి నీవు ఈనాడు క్రిస్మస్ చేసుకుంటున్నావు, నేను క్రిస్మస్ చేసుకుంటున్నావు అంటే ఆయన కృప, ఆయన దయ, ఆయన యొక్క విధానం ఎలా ఉందో చూడండి. తర్వాత మరొక వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయంలో ఇక్కడ మనం 6వ వచనం చదువుకుందాం. వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను శిశువులు తొట్టిలో పరుండబెట్టెను అని రాస్తున్నాడు. నిజంగా చూడు, సృష్టిని కలిగించిన సృష్టికర్త అయిన దేవుడు ఎంత దీనాది దీన స్థితిలో పుట్టాడో చూడండి. అటు రాస్తున్నాడు, ఏం చేస్తున్నాడంటే వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టిరి. ఈనాడు మనం పశువుల తొట్టి చేసుకుంటున్నాం, స్కిట్లు వేస్తున్నాం, హంగామా ఆర్భాటం చేస్తున్నాం, యేసుప్రభు ఇలా పుట్టాడు అలా పుట్టాడు అని చెప్తున్నాం. కానీ ఎందుకు ఈ యొక్క దీన పరిస్థితుల్లో పుట్టాల్సి వచ్చిందంటే, ఒక సంపన్నుని ఇంట్లో ఆయన పుడితే మనలాంటి సామాన్యమైన ప్రజలు ఆయన దగ్గర వెళ్ళేవారు కారు. కాబట్టి అందుకే ఆయన ఏం చెప్పాడంటే, ఇక్కడ మనం చూస్తున్నప్పుడు దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా రాయబడింది. ఎందుకు ఈ రీతిగా రాశాడు అంటే, ఆయన ఇలాంటి బీదవారి ఇంట్లో పుట్టాడు కాబట్టి అందరూ వెళ్ళి చూడ, సత్రంలో అందరూ వెళ్ళొచ్చు, పశువుల తొట్టి ఆ పశువుల పాకలు అందరూ వెళ్ళొచ్చు, అక్కడ ఆయన పుట్టాడని రాస్తున్నాడు. కాబట్టి నీవు ఒకసారి ఆలోచన చేయమని దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. కాబట్టి మాట్లాడుతున్న మాటలు వింటున్నావా? నువ్వు ఈజీగా క్రిస్మస్ చేసుకుంటున్నావు, కానీ ఒక్కసారి ఆలోచించేయి, దీని వెనుక యేసుక్రీస్తు వారి ప్రభువారి ప్రయాస ఎంత ఉందో. మరి నీవు దేవుని కొరకు ప్రయాసపడుతున్నావా? కొత్త బట్టలు తెచ్చుకుంటున్నావు, పిండి వంటలు చేసుకుంటున్నావు, హంగామా ఆర్భాటం చేసుకుంటున్నావు, సెలబ్రేషన్ చేసుకుంటున్నావు, బాగానే ఉంది. కానీ ఆయన నామాన్ని ప్రచురిస్తున్నావా? ఆయన కొరకు సాక్షిగా జీవిస్తున్నావా? ఆయన పడిన కష్టాల్లో ఆయన రుణాన్ని నువ్వు తీరుస్తున్నావా? ఆయనకు నువ్వు సేవ చేస్తున్నావా? నశించిపోతున్న ఆత్మలు ఆయన దగ్గర తీసుకొస్తున్నావా? నీవు నశించిపోకుండా ఆయన నిన్ను కాపాడాడు. నువ్వు లోకంలో వారిని కాపాడుతున్నావా? 2 పూటలు భోజనం నువ్వు తింటే ఒక పూట పెట్టమన్నాడు. 2 అంగీలు ఉంటే ఒక అంగి ఇవ్వమని చెప్పాడు. అలాంటి మనం ఉన్నామా? అలాంటి ఆలోచన కలిగి ఉన్నామా? అలా ఉంటే అద్భుతంగా దీవించబడతావు. అప్పుడే ఆ క్రిస్మస్కు ఏంటంటే నువ్వు చేసుకునే అర్హుడివి, అర్హురాలుగా ఉంటావు. లేకపోతే ఉండలేవు. ప్రభు కొరకు జీవించు, ప్రభు కొరకు ఏదో ఒకటి చెయ్యి. నశించిపోతున్న ఆత్మలు తీసుకురా ఆయన దగ్గరికి, ఆయన కొరకు సాక్షిగా జీవించు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం. ఈ మాటలు దుష్టతకు పోకుండా సహాయం చేయండి. మీరు తండ్రి పుట్టిన తర్వాత ఎన్ని శ్రమలు భరించారు. మీ యొక్క పుట్టుక తండ్రి పశువులో పాకలో స్థలంలో అక్కడ తొట్టిలో పరుండబెట్టారని రాస్తున్నాడు. ఎంత దీనస్థితిలో పుట్టావు తండ్రి, మమ్మల్ని రక్షించడానికి, లోకాన్ని రక్షించడానికి లోకానికి వచ్చిన దేవా నీకు వందనాలు. ఈ మాటలు మా హృదయంలో భద్రపరచమని ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడేందుకు కృతజ్ఞతలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ఆయన కృప సదాకాలం తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.